తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర కమిటీ అనువోజు వెంకటేశం, దరువు అంజన్న, నకరికంటి కిరణ్ ఆదేశానుసారం గురువారం నల్గొండ జిల్లా అధ్యక్షులు పందిరి సైదులు ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర కమిటీ అనువోజు వెంకటేశం, దరువు అంజన్న, నకరకంటి కిరణ్ ఆదేశానుసారం గురువారం నల్గొండ జిల్లా అధ్యక్షులు పందిరి సైదులు ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా కాళ్లకు గజ్జెలు కట్టి, భుజాన గొంగడి వేసి తమ ఆటపాటలతో తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు ఉద్యమ నిరుద్యోగ కళాకారుల పాత్ర ప్రాముఖ్యమైనదని, దాని ఫలితంగా అందులో నిజమైన ఉద్యమ నిరుద్యోగ కళాకారులకు కేసీఆర్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. అనే విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఉద్యమ నిరుద్యోగ కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగ ఉపాధి కల్పించాలని కోరారు. నిండు శాసనసభలో మాట్లాడిన సిర్పూర్ కాగజ్నగర్ ఎమ్మెల్యే పాల్వాయ్ హరీష్ బాబుకి, మెదక్ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డికి నల్గొండ జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల తరఫున కళాభివందనాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో కోడి భీం ప్రసాద్, కలకొండ శ్రీనివాస్, కంచి శ్రీను, నిర్సనమెట్ల పరమేష్, రడం నరసింహరావు, రెమడాల శ్రీను, పుట్టపాక అంజయ్య, జిల్లా లలిత, వనం లింగయ్య, చిక్కులు యాదయ్య, కత్తుల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత. ఈనాడు తెలంగాణ రాష్ట్రం కోసం అశువులు బాసిన అమరవీరులు మరి 1300 మంది విద్యార్థి అమరవీరుల బలిదానాల సాక్షిగా గత ప్రభుత్వం మరి రాష్ట్రంలో కాలికి గజ్జగట్టి భుజాన గొంగడేసి మరి ఎన్నో వేదికల మీద ధూమ్ధాం సభలలో వంట వార్పు కార్యక్రమాలు మిలియన్ మార్చి మరి ఇలా ఎన్ని ఏ పిలుపునిచ్చినా జేఏసీ పిలుపుని అందుకొని ధూమ్ధాములు చేసిన సందర్భాలు ఉన్నాయి. దాని ఫలితంగానే తెలంగాణ స్వరాష్ట్రాన్ని ఏర్పరచుకొని సాధించినాం. సో అది దాని ఫలితంగా ఆనాడు 300 మంది మరి కళాకారులు అప్లికేషన్ చేసుకుంటే గత ప్రభుత్వం కేవలం 500 మందికే ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మరి దాని ఆ 10 సంవత్సరాల నుంచి కూడా మేము అజ్ఞాతంలో ఉంటూ మరి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఒక్కొక్కరి ఆర్థిక పరిస్థితులు చితికిపోయి చిన్నాభిన్నమైంది. ప్రతి ఒక్క కళాకారుడు మరి గొంతెత్తి వేల మందిని కదిలించే దమ్మున్న మరి కూటీ లేక ఇంట ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. తద్వారా ప్రజాపాలన మరి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు విస్మరించిన ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు నూతనంగా పిసిసి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు కళాకారుల పక్షాన నేను ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది. అది పక్కన పెడితే మన ప్రభుత్వం వచ్చింది. అయా రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వాన్ని 2018 నుంచి ఇక్కడ బయట ఉన్న కళాకారులు మాత్రమే మరి ఉద్యమంలో ఆనాడు చేసిరు, మరి ఉద్యోగాలు దక్కలేదు. కానీ ఈనాడు 2018 నుంచి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ఈ కళాకారులే ఒక కీలక క్రియాశీలకంగా పనిచేసి అలా మిమ్మల్ని గవర్నమెంట్ నిలబెట్టడానికి చాలా తమ ఆటలు పాటల ద్వారా గవర్నమెంట్ నిలబెట్టిరు. మరి కాబట్టి అయ్యా మీరు కూడా ఇచ్చిన మాట కట్టుబడి మాకు కూడా ఇంకొక 1000 మంది నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలని మేము ఉద్యోగాలు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. నిన్న జరిగిన శాసన మండలిలో మరి మన అసెంబ్లీ సాక్షిగా మన పాల్బాబు ఎమ్మెల్యే, మెదక్ ఎమ్మెల్యే గారు చాలా అద్భుతంగా కళాకారుల ప్రస్తావన తీసుకొచ్చి మరి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఆనాడు 500 మందికే ఉద్యోగాలు జరిగినాయి, అందులో కూడా అవకతవకలు జరిగినాయని చెప్పి ఇప్పుడున్న కళాకారులకు ఇవ్వాలని కూడా ప్రస్తావించడం చాలా మాకు సంతోషకరమైన విషయం. అదేవిధంగా మెదక్ ఎమ్మెల్యే శేరి సుభాష్ రెడ్డి గారు కూడా మా కోసం మాట్లాడినందుకు ఆయనకు కూడా మా నల్లగొండ జిల్లా పక్షాన ఉద్యమ నిరుద్యోగ కళాకారుల తరపున మేమందరం కలిసి వారికి యొక్క శిరస్సు వంచి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈనాడు రాష్ట్ర కమిటీ మాకు పిలుపునివ్వడం జరిగింది. ఆయా జిల్లాలలో కూడా మేము మరి ఇప్పుడు 33 జిల్లాలలో కూడా బయట ఉన్న ఉద్యమ నిరుద్యోగ కళాకారులు అందరూ కూడా వారికి అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ మరి మా కోసం ఇంకా మీకు అవకాశం ఉన్నప్పుడు మరొకసారి మీరు మాట్లాడతారని కోరుకుంటూ మా నల్లగొండ జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల పక్షాన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా, వర్ధిల్లాలి ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, జై కళాకారుడా, జై కళాకారుడా.